హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ గోంగూర చికెన్ పులావ్. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. సో హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాంట్లోకి వన్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం, టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీరా పౌడర్, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon oil, ఇంకా two tablespoons two teaspoons chicken masala వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. సో మొత్తం కలుపుకున్నాక దానిపైన మూత పెట్టి పక్కన తీసి పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. సో ఈలోగా గోంగూరని చక్కగా క్లీన్ చేసుకొని కొంచెం గోంగూర ఎక్కువగానే తీసుకోండి, మరి పుల్లగా ఉన్న గోంగూర అయితే కొంచెం తక్కువ తీసుకోండి. తీసుకొని క్లీన్ చేసుకున్నాక వాటర్ అంతా ఆరాక దాన్ని స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో దీన్ని మగ్గనివ్వాలి బాగా. సో ఆయిల్ కానీ ఏమీ వేయకండి. సో దాన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ కానీ మనం కుక్ చేసుకుంటే అది మొత్తం మగ్గిపోతుంది. సో ఇలా పేస్ట్లా అయిపోతుంది. సో పేస్ట్లా అయ్యాక మనం ఏం చేయాలంటే దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసి పెట్టుకొని చల్లగా అయ్యాక మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసి ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు, ఒక చిన్న అనాస అనాసపు, ఒక మూడు లేదా నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వన్ కప్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే టేస్ట్గా ఉంటుందండి బిర్యానీలో. సో ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక దాంట్లో లాస్ట్లో కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి. సో ఎంత అలా మొత్తం వేసుకున్నాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దానిపైన జస్ట్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా మగ్గనివ్వండి, మీన్స్ కుక్ చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. సో ఇలా ఫైవ్ మినిట్స్ అయ్యాక అది కొంచెం కుక్ అవుతుంది కదా, అప్పుడు మనం గోంగూరని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒకసారి మీకు ఉప్పు చూసుకొని మీకు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. సో తర్వాత కొంచెం garam masala, one teaspoon garam masala కూడా యాడ్ చేసుకోండి. సో గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాక దాంట్లోకి నేనైతే ఇక్కడ టూ గ్లాస్ రైస్ తీసుకున్నా. మీకు వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో టూ గ్లాస్ రైస్ తీసుకున్నా. వాష్ చేసి మనం చికెన్లో వేసుకున్నా. టూ గ్లాస్ తీసుకున్నా కాబట్టి అదే గ్లాస్తో ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. సో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సో కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్, అంటే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా మనం కుక్ చేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ పులావ్ రెడీ అయిపోయినట్టేనండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye, signing off.